హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. వేడివేడిగా ఇలా పిల్లలకి, పిల్లలే కాదు ఇంట్లో ఎవరికైనా సరే వేడివేడిగా ఎగ్ రైస్ చేసి పెట్టండి. ఇన్స్టెంట్గా చాలా ఇష్టంగా తినేస్తారు. 5 అంటే 5 నిమిషాలండి, అసలు చాక్ పట్టుకునే పనే ఉండదు. కానీ ఎమ్మి ఎమ్మి ఎగ్ రైస్ అయితే కనుక రెడీ అయిపోతుంది. తింటూ ఉంటే ఎంత కమ్మగా ఉంటుందో అండి. మనం ఎగ్ రైస్ అంటే నార్మల్గా వెజిటేబుల్స్ అన్నీ వేస్తాము, కానీ ఇలా ఇన్స్టెంట్గా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా 5 నిమిషాలండి అంతే. కడాయి బాగా వేడెక్కాక 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసానండి. నేను పిల్లల కోసం చేశాను కాబట్టి ఈ ప్లేస్లో మీకు నెయ్యి నచ్చకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఒక 2 గుడ్లు పగలు కొట్టేసేసి ఎగ్స్ వేసిన వెంటనే ఇలా మ్యాష్ చేసేయండి, లేదంటే పెద్ద పెద్ద ముక్కల కింద అయిపోతుంది. అలానే ఎక్కువసేపు వేయించినా కూడా గుడ్డు ముక్కలు గట్టిగా అయిపోతాయి. దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారం వేసి చక్కగా మొత్తం అంతా కూడా ఉప్పు కారాలు కలిసేటట్టు కలిపేసుకోవాలి. మీరు గమనిస్తే ఎగ్లో ఉండి నురుగ బయటకు వస్తుంది, అంటే వేగిపోయి. పిల్లలే కానీ పెద్దవాళ్ళే కానీ ఎగ్ తింటే చాలా మంచిది అంటారు. కానీ ఇప్పుడు ఎగ్ లోపల ఉన్న ఎల్లో తిన్నా కూడా చాలా మంచిది అంటున్నారు. కానీ కొంతమంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎల్లో తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా చేయండి, ఖచ్చితంగా రెండు తినేస్తారు కదా. అన్నం పొద్దున వండుకున్నదైనా వేడివేడిదైనా అన్నం వేసేసుకొని మొత్తం ఇలా కలిపేసుకొని మసాలా అంతా పట్టాక నిమ్మరసం పిండుకొని తింటూ ఉంటే ఉంటుందండి. ఆహా, నోట్లో ఇంకా మాటలు ఉండవు, అంతే కమ్మగా ఉంటుంది. నచ్చిందండి మీకు వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అలాగే మీకేం వంట కావాలనేది కూడా నాతో తెలియచేయండి.